హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మరిన్ని వీడియోలు చేయడానికి మీరు మాకు సహాయం చేస్తారని కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, మనం ముఖ్యాంశాలను చూసినట్లయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం క్రీడాకారులను మరియు క్రీడాకారుల యొక్క కోచ్లను మరియు ఇతర సిబ్బందిని ప్రోత్సహించేందుకు తెలంగాణ రాష్ట్రంలో నూతన క్రీడా విధానాన్ని తీసుకొచ్చింది. ఈ నూతన క్రీడా విధానం క్రీడాకారులకు మరియు కోచ్లకు మరియు దానికి సంబంధించిన విభాగాలకు ఎంతో ఉత్సాహాన్ని, ప్రోత్సాహకాన్ని ఇచ్చాయి. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రిమండలి తీర్మానించింది ఏంటంటే, మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎవరైనా క్రీడాకారులు ఒలింపిక్స్కి కానీ పారా ఒలింపిక్స్లో కానీ బంగారు పతకాన్ని తీసుకొచ్చినట్లయితే వారికి ఆరు కోట్లు నగదు బహుమతిని ఇవ్వనుంది. అలాగే రజత పతకం తీసుకొచ్చినట్లయితే నాలుగు కోట్ల నగదు బహుమతిని ఇవ్వనుంది. అలాగే కాంస్య పతకం తీసుకొచ్చినట్లయితే వారికి రెండున్నర కోట్లు ఇవ్వనుంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో యువతను ఎంకరేజ్ చేసేందుకు మరియు యువతలో ఉన్న స్కిల్స్ను బయటకు తీసుకొచ్చేందుకు యంగ్ ఇండియా ఫిజికల్ ఎడ్యుకేషన్ యూనివర్సిటీని తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యువత యొక్క శక్తి సామర్థ్యాలను బయటికి తీసి వారిని ఒలింపిక్స్కి కానీ పారా ఒలింపిక్స్ కానీ మరి ఇతర జాతీయ స్థాయిలో ఆటలు ఆడేందుకు వారి యొక్క ప్రతిభను విభిన్న రంగాల్లో వారిని తీర్చిదిద్ది వారిని మరింత పైకి తీసుకెళ్ళడం కోసం ఈ యూనివర్సిటీని స్థాపించారు. అలాగే అంతర్జాతీయ స్థాయిలో ఏదైనా క్రీడల్లో పాల్గొంటే వారికి పార్టిసిపేట్ చేసినందుకు పదిహేను లక్షల రూపాయల బహుమతిని కూడా ఇవ్వనున్నారు. సో ఇది మనం హర్షించదగ్గ విషయం. ప్రభుత్వాలు ఇటువంటివి తీసుకుని వస్తే గ్రామీణ యువతకు కానీ పట్టణ యువతకు కానీ వారి యొక్క తెలివిని మరియు వారి యొక్క శక్తి సామర్థ్యాలను గుర్తించి వారు అంతర్జాతీయ స్థాయిలో కానీ లేకపోతే జాతీయ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ రాణించి ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి మరిన్ని ఒలింపిక్స్ మరియు పారా ఒలింపిక్స్ పథకాలు తీసుకొస్తారని మనము ఆశిద్దాం. మరియు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పాస్పోర్ట్ల జారీ విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి అవార్డులను అందుకుంది. ఈ అవార్డులలో మన తెలంగాణ రాష్ట్ర పోలీస్ విభాగం వెరీ ఫాస్ట్ యాప్ను తీసుకొచ్చి పాస్పోర్ట్ వెరిఫికేషన్లో దేశంలోనే రెండో స్థానంలో ఉంది. మొదటి స్థానంలో కర్ణాటక రాష్ట్రం ఉంది. అలాగే మన రీజనల్ పాస్పోర్ట్ ఆఫీస్ కూడా పాస్పోర్ట్లు జారీ చేయటంతో పౌరులకు ఎప్పటికప్పుడుకున్న వారి యొక్క డౌట్లను క్లియర్ చేస్తూ వారికి కావలసిన సౌకర్యాలను మరియు సేవలను అందిస్తూ మన రీజనల్ పాస్పోర్ట్ సెంటర్ కూడా కేంద్ర ప్రభుత్వ విదేశాంగ శాఖ నుంచి అత్యున్నతమైన అవార్డును పొందారు. వీరు పాస్పోర్టే కాకుండా పాస్పోర్ట్ ఆఫీస్కు వచ్చే పౌరులకు మెరుగైన సౌకర్యాలు అందిస్తూ మొక్కలను పెంచటం మరియు అలాగే అత్యంత సులువుతరమైన డిజిటలైజేషన్ చేస్తూ వీసాను కానీ పాస్పోర్ట్ను కానీ సరళతరం చేసి ప్రజలకు అత్యంత వేగంగా పాస్పోర్ట్ ఇస్తున్నట్టు కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఈ సందర్భంగా వారు మన రాష్ట్ర ప్రభుత్వానికి అవార్డులు ఇవ్వటం ఎంతో సంతోషదాయకం. ఫ్రెండ్స్, ఈ కంటెంట్ నచ్చినట్టయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మేము మరిన్ని వీడియోలు చేయటానికి మీరు మాకు అవకాశం కల్పించండి friends. Thank you very much friends.